Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. srimadbhagavadgitha అథ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. మనము ఇంతకుముందు భాగంలోని 27 మరియు 28 శ్లోకములు ఒక్కసారి చదువుకుందాం. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాద పరిహార్యేర్తే నత్వం శోచితుమర్హసి. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్ర కా పరిదేవనా. మనం ఇప్పుడు 29వ శ్లోకం నేర్చుకుందాం. నేను నిదానంగా చెప్తాను, మీరు నాతో పలకండి. ఆశ్చర్య వత్పశ్యతి కశ్చిదేనం ఆశ్చర్య వద్వదతి తథైవ చాన్యః. ఆశ్చర్య వశ్చైన మన్యః శృణోతి శ్రుత్వా ప్యేనం వేద నచైవ కశ్చిత్. ఆశ్చర్యవత్పశ్యతి కశ్చిదేనం ఆశ్చర్యవద్వదతి తథైవ చాన్యః. ఆశ్చర్యవచ్చైన మన్యః శృణోతి శ్రుత్వాప్యేనం వేద నచైవ కశ్చిత్. మనము 29వ శ్లోకం మొత్తాన్ని కలిపి చదువుకుందాం. ఆశ్చర్యవత్పశ్యతి కశ్చిదేనం ఆశ్చర్యవద్వదతి తదైవ చాన్యః. ఆశ్చర్యవచ్చైన మన్యః శృణోతి శ్రుత్వాప్యేనం వేద నచైవ కశ్చిత్. ఆశ్చర్యవత్పశ్యతి కశ్చిదేనం ఆశ్చర్యవద్వదతి తథైవ చాన్యః. ఆశ్చర్యవచ్చైన మన్యః శృణోతి.
శ్రుత్వాప్యేనం వేద నచైవ కశ్చిత్. ఆశ్చర్యవత్పశ్యతి కశ్చిదేనం ఆశ్చర్యవద్వదతి తదైవ చాన్యః. ఆశ్చర్యవచ్చైనమన్యః శృణోతి శ్రుత్వాప్యేనం వేద నచైవ కశ్చిత్. మనం ఇప్పుడు 29వ శ్లోకానికి తాత్పర్యాన్ని తెలుసుకుందాం. ఎవరో ఒక మహాపురుషుడు మాత్రమే ఈ ఆత్మను ఆశ్చర్యమైనదిగా చూచును. వేరొక మహాత్ముడు ఆత్మతత్వమును ఆశ్చర్యకరముగా వర్ణించును. కొందరు దీనిని ఆశ్చర్యకరమైన దానిగా వింటారు. విన్నవారిలో కూడా కొందరు ఆత్మను గురించి ఏమీ తెలుసుకొనలేరు అని ఈ శ్లోకము యొక్క తాత్పర్యము. మనమిప్పుడు 30వ శ్లోకము నేర్చుకుందాము. దేహి నిత్య మవధో దేహే సర్వస్య భారత తస్మాత్ సర్వాణి భూతాని నత్వం శోచితు మర్హసి. దేహి నిత్యమవధో దేహే సర్వస్య భారత తస్మాత్ సర్వాణి భూతాని నత్వం శోచితుమర్హసి. మనం ఇప్పుడు 30 శ్లోకం మొత్తం కలిపి చదువుకుందాం. దేహి నిత్యమవధో దేహే సర్వస్య భారత తస్మాత్ సర్వాణి భూతాని నత్వం శోచితుమర్హసి. దేహి నిత్యమవధో దేహే సర్వస్య భారత తస్మాత్ సర్వాణి భూతాని నత్వం శోచితుమర్హసి. దేహి నిత్యమవధో దేహే సర్వస్య భారత తస్మాత్ సర్వాణి భూతాని నత్వం శోచితుమర్హసి. మనం ఇప్పుడు 30వ శ్లోకం యొక్క తాత్పర్యాన్ని తెలుసుకుందాం. ఓ అర్జున, ప్రతి దేహములో ఉండే ఆత్మ నిత్యమైనది, ఎవరి చేతనూ వధించుటకు వీలు కానిది. అందుచేత ఏ ప్రాణి గురించి నీవు శోకింపతగదు అని ఈ శ్లోకము యొక్క తాత్పర్యము. తరువాయి భాగంలో మరో 2 శ్లోకాలను నేర్చుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.